సహాయం చెయ్యడానికి డబ్బు మాత్రమే అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ, సంజ్ఞలు జీవితాలను వెలిగించగలవు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది, సర్వోత్తమమైనది.
మనం పుడతాం, పెరుగుతాం, సంపాదిస్తాం, ఇల్లు కొంటాం, కారు కొంటాం, పిల్లల కోసం దాచిపెడతాం, పోతాం. ఇందులో స్వార్థమే ఉందిరా. కానీ మన దగ్గర ఉన్నా లేకపోయినా పక్కోడికి సహాయం చేస్తే అందులో సంతోషం ఉంది.
కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి విన్నటువంటి పరిస్థితులు బట్టి నేను ఆల్మోస్ట్ ఈ పెద్ద మనుషులు కూడా ఫోన్ చేసిన అసలు జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో కొన్ని ఎన్ని ఉన్నా కానీ, కొంచెం ఉన్నతంగా ఉన్నా కానీ కొంచెం అబద్ధాలు చెప్తూ చేస్తున్నారనే ఆలోచనతో కొంచెం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ కూడా జెన్యూన్ అయితేనే, మా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ అనేది జెన్యూన్గా అయితేనే మేము ఈ సేవా కార్యక్రమం చేయడానికి కరెక్ట్గా ఉండాలి, వేరే ఉద్దేశంతో ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి మరి ఆ గ్రూప్లో పెట్టగానే చాలామంది, నేను అనుకున్నాను వేరే గ్రూప్లో కూడా అంత స్పందన రాలేదు, ఎలా చేయాలి, ఏదో రకంగా మనకు చేతనైనంత సాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అది గ్రూప్లో పెట్టగానే ఒక గంట వ్యవధిలోనే మరి అందరికీ రీచ్ అయింది. చాలామంది మరి అందరూ తల ఇంత అయ్యాగా ఒక్క మెసేజ్ తోటే ఇంత గొప్ప స్పందన. మా మిత్రుడు నవీన్ కూడా మరి వేరే గ్రూప్లో ఫార్వర్డ్ చేసి చాలామంది చెప్పారు, వెంకటనారాయణ గారు చెప్పారు. సో సుధాకర్ కడవెండి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఒక గంట వ్యవధిలోనే మరి ఇంత అమౌంట్ కలెక్ట్ కావడం, ఇంకా చాలు అన్న కూడా చాలా మంది వీళ్ళంటే పరిస్థితిని అర్థం చేసుకొని ఆ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం కాబట్టి అర్థం చేసుకొని ఈరోజు మరి 23,010 రూపాయలు. మరి అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఓన్లీ తెలిసిన వాళ్ళకి మాత్రమే చేస్తేనే ఊరోళ్ళు ఊరోళ్ళు చేసుకుంటేనే అనే ఆలోచనతో ఉన్నారు. కానీ మానవత దృక్పథంతో మరి ఆ ఫ్రెండ్లీ కేర్ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా స్పందించి మరి ఈ విధంగా చేసినందుకు ఫ్రెండ్లీ కేర్ సభ్యులందరికీ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంపాదన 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 ఏమిటి ఈ సంపాదన? ధన సంపాదన, గుణ సంపాదన చాలా అవసరం.
Amassing
ఎంతమంది సంపాదించలేదు, కానీ వారందరూ ఏం తీసుకుని పోయారు?
merely money.
ఏమాత్రము లేదు. కనుక సంపాదించినటువంటి వారు ఎన్నో విధముల చేతులు జాడించిపోయారు. కానీ ఉండవలసిందే సంపాదన కూడాను, కానీ ఎంతనో అంత పరిమితముగా ఉంటుండాలి.
Are necessary.
మీ శక్తినంతా కూడాను, కాలమును, శక్తిని కూడాను, కాయమును కూడాను సమాజ సేవలో మీకు అంకితం చేయాలి.
Limits.
ఈ విధంగా చేసినప్పుడే దేశం కూడాను బాగుపడుతుంది. ఈనాడు ప్రపంచంలో ఎంత అశాంతిగా ఉంటుండాది, ఎంత అలజడిగా ఉంటుండదో మీకే తెలుసు.
Country will progress.
ఎక్కడ పోవాలన్నా భయమే, ఎక్కడ చూసినా కానీ చాలా దిగులే.
Go anywhere.
ఇలాంటి దిగులుతో భయంతో కూడినటువంటి ప్రపంచం లోపల ఈ యువకులు ప్రవేశించి దానికి తగినటువంటి యొక్క ఆదర్శాన్ని అందించుతున్నారు.